16వ అధ్యాయము
15వ వచనం.
పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు.
మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం.
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
మరియు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును.
నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వానికి శిక్ష విధింపబడును. ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, కృపా కనికరముల తండ్రి, దయాదాక్షిణ్య పొండవగు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు కలుగునుగాక. అయ్యా, కొద్ది నిమిషములు ప్రభా, మీ యొక్క మాటలను తండ్రి నీ పిల్లలమైన మాకు అనుగ్రహించమని మా దేవా నీ పాదములు పట్టుకుని బ్రతిమలాడి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. గొప్ప దేవా, మా సొంత మాటలు కాదు కానీ ప్రభా, ఆ పరలోక సంబంధమైన నా తండ్రి ప్రతి వాక్కును ప్రతి మాటను తండ్రి నీ పిల్లలమైన మాతో రూఢిగా స్పష్టముగా తేటగా మాతో మాట్లాడి మా యొక్క హృదయాలను తండ్రి తెప్పరిల్ల చేయమని నీ పాదములు పట్టుకుని బ్రతిమలాడి ప్రార్థిస్తున్నాము. నీ మాటల ద్వారా మమ్మల్ని ఆదరించండి. మా జీవితాల్లో ఉన్న చీకటంతా పారద్రోలి నీ వెలుగు, నీ మహిమ, నీ ప్రసన్నతను అనుగ్రహింప చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. కూడి వచ్చిన సంఘ బిడ్డలందరూ కూడా నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? బాగున్నారు నేను నమ్ముతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి దేవుడు ఏమి ప్రకటన చేయమంటున్నాడంటే సువార్తను ప్రకటన చేయమంటున్నాడు. ఏం ప్రకటన చేయమంటున్నాడంట? సువార్తను ప్రకటన చేయమంటున్నాడు. చూడండి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట మాట్లాడుతున్నాడు అక్కడ. చూడండి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 13వ వచనంలో,
ఎందుకనగా మీరు ఇచ్చయించుట కార్యసిద్ధి కలగజేసుకొనుటకును
ఎందుకనగా కార్యసిద్ధి కలగజేసుకున్నటకును తన దయా సంకల్పము నెరవేరుటకై
తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు
నీలో కార్యసిద్ధి కలగచేయువాడు దేవుడే.
దేవుడే.
ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలగజేసుకున్నటకును తన దయా సంకల్పం నెరవేరటక మీలో కార్యసిద్ధి కలగచేవాడు దేవుడే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియమైన. ఎందుకంటే మీరు ఇచ్చయించడం అంటే మన ఇష్టము, మరి ఇష్టం నెరవేర్చడానికి, మనలో కార్యము మరి సిద్ధించడానికి మరి ఒకరు పనిచేస్తున్నారు ప్రియమైన బిడ్డలారా. తన దయా సంకల్పము చొప్పున మరి మనలో కార్యాన్ని మరి సిద్ధింపజేసే దేవుడు మనలో ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. ఆమేన్.
ఎవరున్నారంట? దేవుడే ఉన్నాడు. చూడు, ప్రతి వ్యక్తిలో కూడా కార్యములు, ఒక పనిని మరి ఆ కార్యసిద్ధిని కలగజేసేవాడు నిజమైన దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మనలో ఉన్న ప్రియదేవుని బిడ్డలారా. చూసినట్లయితే నిర్గమకాండము 8వ అధ్యాయము 18, 19 వచనాలు ఒకసారి చూసినట్లయితే చదవండి ఒకసారి. నిర్గమకాండము 8వ అధ్యాయము 18, 19 వచనం.
శకునగాండ్రులను పేర్లను పుట్టించవలెనని తమ మంత్రముల చేత ఇట్లు చేసిరి గాని వారి వలన కాకపోయెను.
శకునగాండ్రులు తమ మంత్రముల చేత అట్లు చేసిరి కానీ వారి వలన కాకపోయెను.
పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా
పేలు మనుషుల మీదను జంతువుల మీదను ఉండగా శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పి.
శకునగాండ్రును ఇది దైవశక్తి ఫరోతో చెప్పిరి.
చూడండి, అక్కడ మరి మోషే కర్రను వేసినప్పుడు అక్కడ మరి ధూళి అంతా కూడా ఏమవుతుందంటే పేలుగా మార్చబడ్డారు. కానీ అదే పనిని శకునగాండ్రు చేయాలని మరి వాళ్ళు తలంచినప్పుడు వాళ్ళు చేస్తున్నారు కానీ వారి వల్ల కాలేకపోతుంది. వాళ్ళు చేస్తున్నారు కానీ ఆ శకునగాండ్రు అనగా మంత్రగాళ్ళు. ఆ మంత్రగాళ్ళు కూడా తమ మంత్రముల చేత ఆ పేరును మన యొక్క ధూళిని పేలుగా మార్చి వాళ్ళు కూడా అక్కడ కార్యము చేయాలని చూస్తున్నారు కానీ వారి వల్ల కాలేకపోతుంది. అందుకే ఈ 19 వచనంలో అంటున్నారు, ఏమంటున్నారంటే ఇది దైవ శక్తి. ఆమేన్. ఏ శక్తి అంట? దైవ శక్తి. మరి అక్కడ పనిచేస్తుంది మోషేలో ఉండి పనిచేసేవాడు మోషే కాదయ్యా, ఓ ఫరో. అక్కడ పనిచేసేది మోషే కాదు, మోషేలో ఉన్న మరి సర్వశక్తిమంతుడైన దేవుడే అక్కడ పనిచేస్తున్నాడని ఫరోతో మాట్లాడుతున్నాడు ప్రియదేవుని బిడ్డారా. ఇంకా చూసినట్లయితే ఫిలిప్పీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో ఒకసారి చూద్దాం ప్రియదేవుని బిడ్డారా.
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి
మొదటి దినం నుండి సువార్త విషయంలో మీరు నాతో పాలువారైనట చూచి మీలో
మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు
ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్న.
యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను.
చూడండి, మొదటి దినం నుండి ఇది వరకు సువార్త విషయంలో మీరు నాతో పాలువారి చూచి మీలో ఈ సత్క్రియ నారంభించిన నాడు అంటున్నాడు. నారంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచు. చూడండి, మొదటి దినం నుంచి సువార్త విషయంలో అంటే ఈ సువార్త జరిగించే వ్యక్తి ఒకరు ఉన్నారు. ఈ సత్క్రియ, సత్క్రియ అంటే మంచి క్రియ, మంచి పని. సువార్త అనేది మంచి పని. ఈ మంచి పనిని ఆరంభించే వ్యక్తి, ఆరంభింపజేసే వ్యక్తి ఒకరున్నారు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఇక్కడ పౌలు భక్తుడు కూడా ఆ ఫిలిప్పీ సంఘ బిడ్డలతో మాట్లాడుతున్న మాటలు ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయం 18వ వచనంలో ఒకసారి చూద్దామా?
అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయం 18 వచనం.
యోహానును వారిని చూచి, దేవుని మాట వినడం కంటే మీ మాట వినుట.
యోహానును వారిని చూచి ఆ దేవుని మాట వినకంటే అమ్మ 18 వచనం తల్లి.
అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసునామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు,
అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రము మాట్లాడకూడదు,
బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి.
బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించిరి.
అందుకు పేతురును
అందుకు పేతురును
యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
యోహానును వారిని చూచి, దేవుని మాట వినకంటే మీ మాట వింట దేవుని దృష్టికి న్యాయమా?
మీరే చెప్పుడి.
మీరే చెప్పుడి.
మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి.
మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి. చూడండి, ఏమని మాట్లాడుతున్నట్ట వాళ్ళు అక్కడ బెదిరిస్తున్న పేతురును యోహాను బెదిరిస్తూ ఏమంటే, మీరు యేసుక్రీస్తు నామమును బట్టి ఎంత మాత్రంలో కూడా మాట్లాడకూడదు. ఆమేన్. ఏ నామమును బట్టి అంట? యేసుక్రీస్తు నామమును బట్టి మీరు ఎంత మాత్రం కూడా మాట్లాడకూడదని బెదిరింపు కాల్స్ వస్తాయి.
ఫోన్ చేస్తే పంపే
సేవకులకు ఏమొస్తాయంట? బెదిరింపు కాల్స్ వస్తూ ఉంటాయి.
రావాలి.
చూడండి, ఆర్ఎస్ఎస్ వాళ్ళ నుంచి, బజరంగ్ దళం నుంచి ఏమొస్తాయంట? సువార్త చేయకూడదు, యేసు మరి యేసయ్య గురించి చెప్పకూడదు, యేసుక్రీస్తు సువార్తలు ఎంత వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ పేతురు అయితే ఏమంటాడు చూడండి. అందుకు పేతురు యోహాను వారిని చూసి, దేవుని మాట వినకంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మరి మేము దేవుని మాట వినాలా, మీ మాట వినాలా? ఎవరి మాట వినాలంట? దేవుని మాట వినాలా, మీ మాట? అంటే మనుషులమైన మనము మనుషుల మాట అంటే బెదిరించే మనుషుల మాట విని సువార్తను చేయకుండా, ఆయన పత్రికలు పంచకుండా భయపడి పారిపోయి వస్తున్న ప్రయత్నం బిడ్డలారా. కానీ ఇక్కడ పేతురు యొక్క యోహాను గారి యొక్క ధైర్యం చూస్తే మనకు అర్థమవుతుంది, అక్కడ పనిచేసేది పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ నుండి పనిచేస్తుంది. అందుకే మేము మీ మాట వినవలసిన వారు కాము, మేము ఎంత మాత్రం కూడా మేము భయపడవలసిన వారు కాము. మేము దేవుని మాట మాత్రమే వింటాము, దేవుని సువార్తను ఖచ్చితంగా మన నిశ్చయముగా ప్రకటిస్తామని వారు ఖారఖండితంగా మాట్లాడుతున్నారు ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా చూసినట్లయితే 4వ అధ్యాయము 51వ వచనంలో ఒకసారి చూద్దాం.
పాదముల యొద్ద పెట్టెను.
అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. చూడండి, అక్కడ దేవుని యొక్క మాటను వాళ్ళు వినాలని చెప్తున్నారు. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 19-20 వచనం చూద్దాం. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయంలో
దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను.
దేవుని దీర్ఘశాంతము కనిపెట్టుచుండినప్పుడు ఓడ సిద్ధపరచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఆమేన్.
ఆ కాలములో చూడండి ఏమని మాట్లాడుతున్నాడంట, దేవుడు దీర్ఘశాంతం ఇంకా కనిపెట్టుచున్నప్పుడు దేవుని యొక్క దీర్ఘశాంతం ఉంది. ఏముందంటమ్మా? దీర్ఘశాంతం ఎందుకు చూపుతున్నాడు? ప్రజలు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, విగ్రహారాధన చేసినా, దేవునికి ఆయాసకరమైన పనులు చేసినా కానీ ఆయన తన బిడ్డలు, తన ప్రజలు రక్షింపబడవాలని దీర్ఘశాంతం చూపుతున్నాడు. ఆమేన్. ఏం చెప్తున్నాడంట? దేవుడు వారిని నాశనం చేస్తే బాగుండు, నశింపజేస్తే బాగుండు, వారికి ఏదైనా ఒక శిక్ష విధిస్తే బాగుండని మనం అనుకుంటాం. కానీ ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడవాలని ఆయన ఏం చేస్తున్నాడంటే దీర్ఘశాంతము చూపుతూ ఏమని మాట్లాడు చూడండి. పూర్వం నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపుగానే వెళ్ళి వారిని ప్రకటిస్తున్నట్టు. అవిధేయులైన వారి యొద్దకు అంటే విధేయత లేని వారి యొద్దకు, తిరుగుబాటుతనం చేసిన వారి యొద్దకు ఆత్మరూపుగానే వెళ్ళి యేసయ్య ప్రకటించాడు, సువార్తను ప్రకటించాడు. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా నశించట ఆయనకి ఏమాత్రం కూడా ఇష్టం లేదు కాబట్టి ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటిస్తున్నాడు. ప్రియదేవులారా, ఇంకా చూసినట్లయితే గలతీ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో ఒకసారి చూద్దామా? గలతీ పత్రిక 3:8.
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి
లేఖనము ముందుగా చూచి, నీయందు అన్యజనులందరూ
నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించాడు.
ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను.
చూడండి, ఎవరికి ముందుగా ప్రకటించాడంటే అబ్రహాము గారికి. మరి ముందుగానే దేవుడు సువార్త ఎందుకు ప్రకటించాడంటే చూడండి ప్రియదేవుని బిడ్డలారా, మరి నీ యందు అన్యజనులందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడడానికి, మరి దేవుని ఎరగని ప్రజలందరూ కూడా నీ ద్వారా రక్షింపబడడానికి ముందుగా అబ్రహాము గారికి దేవుడు సువార్తను ప్రకటించాడు. మరి మనం ఏం చేస్తున్నాం? ఏం చేస్తున్నాం ప్రియదేవుని బిడ్డలారా? సువార్తను ప్రకటిస్తున్నామా? దేవుని పని మనం చేస్తున్నామా? చూడండి, దేవుడు మరి ముందుగా మరి అన్యజనులందరూ కూడా నీతిమంతులుగా చేయబడడానికి, పరిశుద్ధులుగా మరి చేయబడడానికి, ప్రతి ఒక్కరు కూడా దేవుని పిల్లలుగా, దేవుని బిడ్డలుగా ఆయన మరి ప్రతి ఒక్కరు కూడా ఆయన పిల్లలుగా చేయబడడానికి ముందుగా అబ్రహాం గారికి సువార్తను ప్రకటించారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రక్షింపబడాలని ముందుగానే అబ్రహాం గారికి సువార్తను ప్రకటించారు. ప్రియదేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 10వ అధ్యాయం 18 వచనంలో ఒకసారి చూసినట్లయితే, మత్తయి సువార్త 10:18, అన్యజనులకును సాక్షార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు.
సాక్షార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగ మాట్లాడదుము అని చెప్పుదుము అని చింతింపకుడి.
వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడదాము, ఏమి చెప్పుదము అని చింతింపకుడి.
మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును.
మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. చూడండి, వీరికి అన్యజనులకు సాక్షార్థమై నా నిమిత్తం అంట మీరు అధిపతుల ఎదుగు రాజుల ఎదుగు తేపడుదురు. ఎందుకంటే సువార్త చేస్తున్నప్పుడు ఏం చేయబడతామంట? పోలీసులు మరి స్టేషన్లకు అప్పచెప్తారు, అరెస్ట్ చేస్తారు, అధిపతుల దగ్గరికి రాజుల ఎదుగు మీరు తేపడతారు. తేపడినప్పుడు మనకి ఏం కలుగుతుందంటే భయం కలుగుతుంది. ఏం కలుగుతుందమ్మా? వారికి ఏం సమాధానం చెప్పాలి, ఏం మాట్లాడాలి, వారికి ఏం చెప్పాలని భయం కలుగుతుంది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే వారు మిమ్మల్ని అప్పగించినప్పుడు ఎలాగో మాట్లాడదాము, ఎలాగో ఎందుకు ఏం మాట్లాడాలో ఆ టైంలో మనకు తెలియదు. తడబాటు వస్తుంది, భయం వస్తుంది, భయపడతాం, కాలు గసగసగస వణుకుతారు. కానీ దేవుడు అంటున్నాడు అని మీరు చింతింపకుడి, మీరు ఏమేమి చెప్పవాలో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహించబడును. ఆమేన్. ఏమనుగ్రహించబడుతుందంట? వాళ్ళతో మనం ఏం మాట్లాడాలో ఆ మాటలు ఆ గడియలోనే పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దేవుడు యొక్క వాక్యము క్లియర్ గా చెప్తున్నాడు ప్రియమైన బిడ్డలారా. ఇక చూసినట్లయితే మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నాడే కానీ మాట్లాడేవారు మీరు కారు. ఆమేన్. ఎవరంట మాట్లాడుతున్నది? మీరు కాదు, మీ తండ్రి ఆత్మ మీలో ఉన్నది కనుక మాట్లాడేవారు మీరు కాదు, మరి పరిశుద్ధాత్మ దేవుడే మీలో ఉండి వారితో మాట్లాడే దేవుడు. కాబట్టి మీరు ఏ విషయంలో కూడా భయపడవలసిన పని లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియమైన బిడ్డలారా. రెండవ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో చూసినట్లయితే ప్రియమైన బిడ్డలారా,
మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను.
మరియు నా విషయమై ధన్యుడని ఉత్తరం ఇచ్చెను.
వారు వెళ్ళిపోవుచుండగా యోహానును గూర్చి జనసమూహములతో ఇలాగ చెప్పసాగెను, మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళితిరి?
వారు వెళ్ళిపోవచుండగా జనసమూహములతో ఇలాగూ చెప్పసాగెను, మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళ్ళితిరి?
గాలికి కదులుచున్న రెల్లునా?
గాలికి కదులుచున్న రెల్లునా?
మరి ఏమి చూడ వెళితిరి?
మరి ఏమి చూడ వెళ్ళితిరి?
సన్నపు బట్టలు ధరించుకున్న మనిషినా?
అక్క మీరేం చదువుతున్నారు? రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6వ వచనం.
మాటలయందు నేను నేర్పులేని వాడనైనను, జ్ఞానమందు నేర్పులేని వాడను కాను.
మాటల యందు నేను నేర్పులేని వాడినైనను, జ్ఞానమందు నేర్పులేని వాడు కాను.
ప్రతి సంగతులలోను అందరి మధ్యను మీ నిమిత్తము మేము ఆ జ్ఞానమును ఉన్నాము.
ప్రతి సంగతిలోనూ అందరి మధ్యలో మీ నిమిత్తము మేము ఆ జ్ఞానమును కనపరచును. చూడండి, నేను మాట్లాడేందు పౌలు భక్తుడు అంటున్నాడు, నేను మాట్లాడేందు ఎంత మాత్రం కూడా నేర్పరితనం లేని వాడు.
జ్ఞానం.
కొందరు నాకు నిజం చెప్పాలంటే మనుషుల దగ్గరకు వచ్చినప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఎందుకంటే ఆ మాటలు రావు, వస్తాయా? కొందరికి అసలు వాళ్ళతో ఏం మాట్లాడాలి అని అసలు మాటలే రావు. కానీ ఇక్కడ పౌలు భక్తుడు కూడా ఏం మాట్లాడుతున్నాడు, నేను మాట్లాడేందు నేర్పరిని కాదు, నాకు అంత ఏ విధంగా మాట్లాడాలో కదా నాకు తెలియదు, కానీ ఏమంటే నేను దేవుని యొక్క జ్ఞానమును ఆధారం చేసుకొని, దేవుడు ఇచ్చిన యొక్క వాక్యమైన జ్ఞానమును ఆధారం చేసుకొని నేను సువార్తను ప్రకటిస్తున్నాను అని పౌలు భక్తులు క్లియర్గా మాట్లాడుతున్న పేదలు బిడ్డలారా. చూడండి, మళ్ళీ ఒకసారి మాట చదువుదామా? మాట్లాడేది నేను నేర్పులేని వాడిని, జ్ఞానమందు నేర్పులేని వాడు కాను అంటున్నాడు. అంటే జ్ఞానమందు నేర్పులేని వాడు కాను అంటే పౌలు భక్తుల్లో ఏముందంటే దేవుడి గురించి నాకు జ్ఞానం ఉంది, ఆ జ్ఞానమును బట్టి నేను మాట్లాడుతున్నాను అని చెప్తున్నాడు ప్రియమైన బిడ్డలారా. ఇంకా చూసినట్లయితే గలతీ పత్రిక 1వ అధ్యాయము 6-7 వచనాలు చూద్దాము. గలతీ పత్రిక 1వ అధ్యాయం 6-7 వచనాల్లో క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా
మీరు ఇంత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది.
నాకు ఆశ్చర్యమగుచున్నది. ఇది మరి ఒక సువార్త కాదు కానీ
ఇది మరి ఒక సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి
క్రీస్తు సువార్తను చెరుపగోరి మిమ్మల్ని కలవరపరచు వారు కొందరున్నారు.
మిమ్మల్ని కలవరపరచువారు కొందరున్నారు.
మేము మీకు ప్రకటించిన సువార్త కాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన
మరి ఒక సువార్తను మేమైన పరలోకంలో వచ్చినను
ఒక దూతనైనను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడవును గాక.
ఒక దూత అయినను మీకు ప్రకటించిన యెడల అతడు శాపగ్రస్తుడు. చూడండి, క్రీస్తు కృపను బట్టి మేము పిలిచిన విడిచి భిన్నమైన సువార్తకు మీరు ఇంత త్వరగా తిరిగిపోవట చూడగా నాకు ఆశ్చర్యం అవుతున్నది. భిన్నమైన సువార్త. ఆ కాలంలో మరి వీళ్ళు సువార్తను ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళు దేని గురించి మాట్లాడుతున్నారంటే, మరి మోషే మరి ప్రవక్త తీసుకొచ్చిన ఆ సున్నతి గురించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తును మరి యేసుక్రీస్తు నమ్మటం వలన మరి విశ్వాసం కలుగుతుందని, దేవుడు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువు నా యొక్క సొంత రక్షకుడని నమ్మి విశ్వసిస్తే వాళ్ళు రక్షింపబడతారని దేవుని యొక్క వాక్యంలో క్లియర్గా చెప్పినప్పుడు వారు కొందరు ఏం చేస్తున్నారంటే భిన్నమైన సువార్తను ప్రకటిస్తున్నారు, భిన్నమైన మాటలు వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఏమని ప్రకటిస్తున్నారంటే, మీరు సున్నతి చేయించుకోండి ఓ అన్యులారా, మరి మీరు సున్నతి చేయించుకోండి, ధర్మశాస్త్రం ప్రకారంగా మీరు సున్నతి చేయించుకుంటే మీరు రక్షింపబడతారు, కాపాడబడతారని వాళ్ళు అబద్ధ బోధను మరి భిన్నమైన సువార్తను వారు ప్రకటిస్తున్నారు. ప్రియమైన బిడ్డలారా, ఇంకా చూసినట్లయితే గలతీ పత్రిక 2వ అధ్యాయం 16, 17 వచనాలు చూసినట్లయితే ఒకసారి చూద్దాము. గలతీ పత్రిక 2వ అధ్యాయంలో 16, 17 వచనాల్లో
జన్మము వలన యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాదు.
యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాము.
మనుష్యుడు యేసుక్రీస్తునందలి విశ్వాస మూలమునే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతుడుగా తీర్చబడడని ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున కాక క్రీస్తునందలి విశ్వాసము వల్లనే నీతిమంతులమని తీర్పు తీర్చబడుటకై యేసుక్రీస్తునందు విశ్వాసముంచి
మనుషులు యేసుక్రీస్తునందలి విశ్వాసం వలననే గాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున నీతిమంతులుగా తీర్చబడని ఎరిగి మనమును ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున గాక క్రీస్తునందలి విశ్వాసము వలనే నీతిమంతులమని తీర్పు తీర్చబడకై యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఉన్నాము. ఆమేన్. చూడండి, మనము జన్మం వలన మేము యూదులమే కానీ అన్యజనుల్లో చేరిన పాపులము కామని చెప్తూ చక్కగా మాట్లాడుతున్న పౌలు భక్తుడు, మనుషులు యేసుక్రీస్తు విశ్వాసం వల్లనే కానీ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుషుడు కూడా నీతిమంతులుగా తీర్చిదిద్దబడని ఆయన క్లియర్గా మాట్లాడుతున్న. ఇంకా చూసినట్లయితే మరి చూడండి, అబ్రహాం గారు కూడా నీతిమంతుడిగా మరి ఏ విధంగా తీర్చిదిద్దబడ్డాడంటే, మన దేవుణ్ణి అబ్రహాం గారు నమ్మారు కాబట్టి అది అతనికి నీతిమంతుడిగా తీర్చిదిద్దబడ్డ. ప్రియదేవులారా, ఇంకా చాలా ఉన్నాయి ప్రియదేవులారా, మరి ముగించుకుందాము. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో చూద్దాం ఒకసారి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం.
యూదులు
యూదులు మొదటి యోహాను పత్రిక రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో
యేసుక్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు?
యేసుక్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు?
తండ్రిని కుమారుని ఒప్పుకొనిన వీడే క్రీస్తు విరోధి.
తండ్రిని కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు విరోధి. ఏమని మాట్లాడుతుండే? యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? ఈ రోజుల్లో తండ్రి ఒక్కడే దేవుడు, మరి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రవక్త, ఆయన ఒక మెస్సయ్య అని మాత్రమే చెప్తున్నారు. కానీ అలాంటి వారు ఉన్నారు లోకం మీద. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం క్లియర్ గా చెప్తుంది, యేసుక్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కాదని ఎవరైతే చెప్తారో వాళ్ళే అబద్ధికులు అంటున్నాడు. ఏంటంట? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కాడు అని చెప్పేది ఎవరైతే చెప్తున్నారో వాళ్ళే అబద్ధికులు అని చెప్తూ ఏమని చెప్తున్నారంట? తండ్రిని కుమారుని ఒప్పుకొని వీడే క్రీస్తు విరోధి. కేవలం తండ్రిని మాత్రం ఒప్పుకొని, కేవలం పరిశుద్ధాత్మ దేవుని మాత్రం ఒప్పుకొని, కేవలం మరి యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎవరైతే ఒప్పుకోరో వాళ్ళే క్రీస్తు విరోధులని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా చూసినట్లయితే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 14, 15 వచనంలో ఒకసారి చూసినట్లయితే, మరియు తండ్రి కుమారుని
మరియు తండ్రి కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు
లోకరక్షకుడుగా ఉండుటకు
పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము.
పంపియుండుట మేము చూసి సాక్ష్యం ఇస్తున్నాము.
యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు.
ఎవడు ఒప్పుకోడో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
ఏంటంటున్నాడమ్మా? మరి తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూస్తున్నాం. మరి తన పరలోకమందున తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారిని లోకరక్షకుడుగా ఉండుటకు పంపించాడు. పంపించాడా లేదా చెప్పండి? పంపించాడు. అందుకు మేమే సాక్ష్యం ఇస్తున్నాం అంటున్నాడు. ఎవరు సాక్ష్యం ఇస్తున్నారంట? యోహాను గారు సాక్ష్యం ఇస్తున్నారు. నేను సాక్ష్యం ఇస్తున్నాను. మరి పరలోకమున్న తండ్రి లోకరక్షకుడు ఉండడానికి యేసుని పంపుట మేము సాక్ష్యం ఇస్తున్నాము చెప్తూ ఏమంటున్నాడంటే, యేసు దేవుని కుమారుడు ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
ఎవరైతే మరి దేవుని కుమారుడు, మరి నిజమైన దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభుల వారే, ఆయనే దేవుని కుమారుడు లోకరక్షకుడు అని ఎవరైతే ఒప్పుకుంటారో నిజముగా వారిలో దేవుడు ఉన్నాడని ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఇంకా చూసినట్లయితే ఆ 4వ అధ్యాయము, మొదటి యోహాను 4వ అధ్యాయము 2, 3 వచనాలు ఒకసారి చూద్దాము ప్రియదేవుని బిడ్డలారా.
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని
యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ ఒప్పుకోనో అది దేవుని సంబంధమైనది.
ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో
ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు.
అది దేవుని సంబంధమైనది కాదు.
చూడండి, ఏ ఆత్మ అయితే యేసుక్రీస్తు శరీరధారి అయి వచ్చెనని ఏ ఆత్మ అయితే ఒప్పుకుంటుందో అది దేవుని సంబంధమైందంట. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ మనం ఏం చేయాలి? పసిగట్టాలి. ఏ ఆత్మ అయితే మరి యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడని మరి నమ్ముతారో, విశ్వసిస్తారో వాళ్ళే నిజమైన దేవుని పిల్లలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కానీ చూడండి, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని మరి ఒప్పుకోరో అది దేవుని సంబంధమైనది కాదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళు ఎలాంటి వారంటే క్రీస్తు విరోధులు, అబద్ధాన్ని ప్రకటించేవారు, అబద్ధాన్ని మరి బోధించేవారుగా ఉన్నారు ప్రియదేవులారా. మరి లోకంలో ఎన్నో రకాల మరి డినామినేషన్స్ వస్తున్నాయి, యెహోవా సాక్షులని ఇంకా రకరకాల బోధలు వస్తున్నాయి. కానీ మరి చూడండి, దేవుని యొక్క వాక్యాన్ని ఎవరైతే మరి ఆ కాలంలో అపోస్తులు బోధించిన కాలంలో ఆ సత్యమైన సువార్తను ఎవరైతే బోధిస్తారో వారే నిజమైన దేవుని పిల్లలు ప్రియదేవుని బిడ్డలారా. ఇక్కడ చూసినట్లయితే రోమపత్రిక 9వ అధ్యాయము 5వ వచనంలో ఒకసారి చూద్దామా ప్రియదేవుని బిడ్డలారా. రోమపత్రిక 9:5.
పుట్టెను. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి
ఈయన సర్వాధికారి దేవుడైండి
నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
ఆమేన్.
ఆమేన్. చూడండి, పితరులు మరి వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టాను. ఎక్కడ పుట్టాడంటమ్మా? ఎక్కడ పుట్టాడు యేసు?
శరీరం బట్టి.
ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో పుట్టాడు. ఎక్కడ? యూదుల మధ్యలో పుట్టాడు. శరీరమును బట్టి చూడగా ఏమంట? శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టాడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడు అయినాడు. ఆమేన్. మన దేవుడు ఎవరంట? సర్వాధికారి అయిన దేవుడు అయినాడు. ఆయన నిరంతరము కూడా స్తోత్రార్హుడైనాడు. ఆమేన్. మన దేవుడు సర్వాధికారి అయిన దేవుడు అయినాడు. నిరంతరము కూడా మరి స్తుతింపదగిన వాడుగా, పూజింపదగిన వాడుగా, ఆరాధింపదగిన వాడుగా ఉన్న దేవుడు అయినాడు. ప్రియదేవుని బిడ్డలారా, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం చదువుకొని ముగించుకుందాం. ప్రియదేవుని బిడ్డలారా, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం.
తన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు లోకంలో స్వస్థబుద్ధితో, నీతితోను, భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది.
తన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతికుచుండవలనని మనకు బోధించున్నది. ఆమేన్. అనగా మహాదేవుడు అక్కడ రోమ పత్రికలో ఏముందో, సర్వాధికారి అయిన దేవుడు, నిరంతర స్తోత్రార్హుడైన దేవుడు అనే మాట అక్కడ రాయబడి ఉంటే, ఈ తీతుకు రాసిన పత్రికలో ఏ దేవుడు అంటున్నాడు? మహాదేవుడు. ఆమేన్. మన దేవుడు ఏ దేవుడు అంట చెప్పాలా అందరూ?
మహాదేవుడు.
మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని మనకు బోధిస్తున్నది. ఆమేన్. ఇక్కడ పౌలు ఏమని పరిచయం చేస్తున్నాడంటే, అక్కడ మా దేవుడు మహాదేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, మరి సర్వశక్తిమంతుడైన దేవుడు, లోకరక్షకుడైన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తీతుకు రాసిన పత్రికలో మహాదేవుడు అని మరి ప్రకటిస్తున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, మరి మనం ఆ విధంగా మరి దేవుని యొక్క సువార్తలో ఏముందంటే, మరి దేవుని యొక్క ప్రేమ ఉంది. ప్రియదేవుని బిడ్డలారా, ఆయన యొక్క కనికరం ఉంది, ఆయన యొక్క దయా సంకల్పం ఉంది. మరి ఏమని చెప్తున్నాడంటే, మరి స్వస్థ బుద్ధి కలిగి జీవించాలి. ఈ లోకంలో మనం ఏ విధంగా జీవించాలంట? స్వస్థ బుద్ధి, మంచి బుద్ధి కలిగి జీవిస్తూ నీతిగా ఉండాలి. ఎలాంటి జీవితం? నీతి మాలిన పనులు కాదు, కానీ నీతితో జీవించమంటున్నాడు, భక్తితో జీవించాలని దేవుని యొక్క వాక్యము మనకి ప్రకటిస్తుంది, బోధిస్తుంది ప్రియదేవుని. అందుకే మనకు బోధిస్తున్నాడు దేవుడు. కాబట్టి ఈ సువార్తను తేక వేరే సువార్తను తెచ్చిన వాడు ఎలాంటి వాడంటే అబద్ధికుడు. వానిలో మరి దేవుడు పనిచేయడం లేదు, అపవాది పనిచేస్తున్నాడు. ఈ భూ సంబంధమైన అపవాది క్రియలు వాళ్ళ పనిచేస్తున్నాయి. కాబట్టి మరి దేవుడి పిల్లలు ఎవరో, అపవాది పిల్లలు ఎవరో మనం తెలుసుకోవాలి ప్రియదేవుని బిడ్డలారా.
కాబట్టి మరి దైవజనులు బోధిస్తున్నప్పుడు మరి నిజముగా నిజమైన దేవుని ఆత్మ కలిగిన మరి దైవజనులు బోధిస్తున్నప్పుడు మరి దేవుడు మనతో మాట్లాడతాడు, క్లియర్గా మాట్లాడతాడు, స్పష్టంగా మాట్లాడతాడు. స్వచ్ఛమైన వాక్యాన్ని, సత్య సువార్తను మరి నిజమైన సేవకుల ద్వారా మాట్లాడతాడు ప్రియజనులు. కాబట్టి మనం పసిగట్టాలి, మరి క్రీస్తు విరోధమైన ఆత్మ ఎవరిలో పనిచేస్తుంది, నిజమైన దేవుని ఆత్మ ఎవరిలో పనిచేస్తుంది, దేవుడు ఎవరిలో పనిచేస్తున్నాడు అని మనం పసిగట్టాలి. ఎక్కడ పడితే అక్కడ మనం పరుగులు పెట్టకూడదు ప్రియదేవుని బిడ్డ. ఎందుకంటే మన కన్నవారు ఒక్కరే ఉన్నారు, మన కోసము త్యాగం చేసిన వారు ఒక్కరే ఉన్నారు, మన కోసం ప్రాణం పెట్టిన వారు ఒక్కరే ఉన్నారు, మన కోసం కడుపు కట్టుకుని అంగలార్చి ఏడ్చి ఉపవాసములతో జాగరణలతో మన కోసం మన యొక్క ఆత్మల మన కాపర్లు మరి ఒక్కరే ఉంటారు. కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలు మనం ఏం చేయాలి, మన మనసులో ఉంచుకొని.